హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? సో ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇది craft India shopping expo అండి, vijayawadaలో పెట్టారు ఇది పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో. సో నేను అక్కడికి వెళ్ళాను, అందుకని చిన్న వీడియో షూట్ చేసి పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఇది నాకు తెలిసి ఇంకొక ఫైవ్ డేస్ ఉంటుందేమోనండి. సో నేను ఏమేమి తీసుకున్నాను అని అనేది కూడా లాస్ట్లో యాడ్ చేస్తాను. అంటే ఎక్కువ ఏం తీసుకోలేదు, కొన్ని తీసుకున్నాను. సో అది నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. సో వీడియో నచ్చితే కనుక చూడండి, లేకపోతే స్కిప్ చేయండి. Thank you, thanks for watching అండి. సో ఇది మి సిమ్లా మిర్చి బజ్జీ అంటారు కదండి, మీ అందరికి తెలిసే ఉంటుంది. ఇది నాకు చాలా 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 ఇష్టం అండి పర్సనల్గా, మిర్చి బజ్జీ అనేది. సో ఇక్కడ నేను ఈ మిర్చి బజ్జీ తీసుకున్నాను. వీళ్ళు చట్నీ ఇస్తారు, అది చాలా బాగుంటుంది. పెద్ద అప్పడం ఉంటుంది కదా పాపడ, అది కూడా చాలా బాగుంటుంది. సో అది ఇది తీసుకున్నాము. ఇక్కడ నేను షూస్ తీసుకు షూ తీసుకున్నాను ఒకటి, అది ఇక్కడేనండి నేను తీసుకుంది షూ. ఈ బ్లాక్ అండ్ వైట్ అనమాట నేను తీసుకుంది.
సో ఫస్ట్ వచ్చి నేను షూస్ తీసుకున్నానండి. సో ఇది వాళ్ళు చెప్పడం ఫోర్ హండ్రెడ్ అట్లా చెప్పారు, నేను వన్ ఫిఫ్టీకి తీసుకున్నాను ఈ షూ. బ్లాక్ కలర్ అండి ఇది. సో నెక్స్ట్ నేను ఈ ఫ్లవర్ వాస్ ఇది తీసుకున్నానని చెప్పాను కదా, ఇవి వచ్చి టెన్ రూపీస్ అండి ఒక్కొక్కటి. సో ఇవి నేను ఫైవ్ తీసుకున్నాను. సో ఇవి ఫిఫ్టీ అయినాయి. నెక్స్ట్ ఇది పింక్ కలర్ది కూడా ట్వంటీ రూపీసేనండి. ఈ స్టాండ్ నేను హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నా. ఇది మొత్తం కలిపి టూ నైంటీ రూపీస్ ఏమో అయింది నాకు. ఇది నా ఓల్డ్ అనమాట. ఇది మేము షిఫ్ట్ అయ్యేప్పుడు విరిగిపోయింది కింద స్టాండ్, బట్ దాన్ని అట్లాగే నడిపిస్తాం అనమాట. సో ఇది దువ్వెన్నలు తీసుకున్నానండి. ఇది ఈచ్ వన్ ట్వంటీ రూపీస్ అన్నాడు, త్రీ తీసుకుంటే ఫిఫ్టీ అన్నాడు. సో త్రీ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చి నాప్కిన్ కర్చీఫ్స్ తీసుకున్నాను. Five kerchiefs kerchiefs hundred rupees అన్నాడు. సో ఫైవ్ తీసుకున్నాను. సో ఇదేనండి ఇవాళ నా వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదండి. Thank you, thanks for watching.